TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. మరి ఈ యొక్క సింహ రాశి వారికి మొన్నటి నుంచి మరి ఈ యొక్క గురుగ్రహము 1 మే 2024 సంవత్సరం నుంచి మేషరాశి నుంచి వృషభ రాశి సంచారం జరిగింది. దీని కారణంగా మీకు వృత్తిలో రేణింపు రాణింపు అనేటటువంటిది వస్తుంది. మరి మీ యొక్క ఆఫీసర్లు కానీ, మీ యొక్క కొలీగ్స్ కానీ, సబార్డినేట్స్ కానీ మిమ్మల్ని అభిమానించడము, పనిలో మీకు సహకరించడము మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మీకు ఫారెన్లో వీసాలు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. ఫారెన్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి మీకు సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. విదేశాల్లో కూడా స్కాలర్షిప్ కూడా ఆటోమేటిక్గా మీకు రావడం జరుగుతుంది. ఇక ఈ సింహరాశి వాళ్ళకి చాలామంది కార్లు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి మీ కార్లు మీకు దొరుకుతాయి అని నేను చెప్పాను గతంలో కొంతమందికి. మరి అటువంటి వాళ్ళకి, అది కూడా ఇక్కడ దేశం కాదు, యుఎస్ఏలో అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మరి నేను చెప్పినటువంటి రెండో మూడో రోజునే వాళ్ళకి దొరకడం చాలా సంతోషంగా వాళ్ళంతా కూడా మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పడం అనేటటువంటి జరిగింది. అంటే ఆ విధంగా ఈ సింహరాశి వారికి అందరికీ కూడా చక్కగా మీకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన వ్యాపార భాగస్వాములతో కానీ, జీవిత భాగస్వాములతో కానీ అపవాదులు, గొడవలు ఇవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాదోపవాద శక్తుల్ని తగ్గించుకొని మీరు మౌనంగా ఉండడం వలన అనేకమైనటువంటి మార్పుల్ని మీరు తీసుకువచ్చినటువంటి వాళ్ళు అవుతారు. వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన వ్యవసాయం అంతగా అనుకూలించదు. చేపల రొయ్యల చెరువుల్లో కూడా యావరేజ్గా మీకు ఉంటుంది, అంతేగాని పక్కా నష్టాలు ఏమి రావు. కాబట్టి ఈ విధంగా ఎవరైతే ఫారిన్ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది వీళ్ళతో. ఈ విధంగా మిమ్మల్ని అనేకమైనటువంటి మిత్రులందరూ కూడా మిమ్మల్ని మీ మాట మీద మిమ్మల్ని లబ్ధి పొందడానికి అవకాశాలు ఉంటాయి మీ సలహాల ద్వారా. ఈ సింహరాశి వారికి రెమెడీస్ ఏమిటంటే, రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహువుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయడం. రెండవది, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేయడం ద్వారా అద్భుతంగా ఈ యొక్క రాహుకి బ్రహ్మాండంగా ఉంటుంది.